అటు చూస్తే చందమామ కడ్డంగా మబ్బుల పీలిక. అందరం మీద చందమామను తాను అందుకోలేను, ఈ సువిశాల దిగ్మండలాన్ని తాను పొదివి పట్టుకోలేను, ఆ ఆకాశాన్ని చేరుకోలేను, ఆ గాలిని ఆక్రమించుకోలేను. అదంతా ఆమెగా, తన దగ్గరగా, తన పక్కగా ఆమె చట్టాపట్టాలేసుకు వాడి నడక పరుగెడు పరుగుతో నడుస్తూ తోలు వాలు తడబడు పడబో తత్రైకస్థం జగత్స్వప్నం ప్రవిభక్తమనేకధ అపశ్యద్దేవదేవశ్చ శరీరే. నీరు నేల కలిసిన అంచు మీద వెళ్తుంటే ఆకాశం నేలను తాకే చోట వెండి మెరుపులు మెరుస్తుంటే గాలి నీటి కితకితలు పెట్టక ఆ సరసాని కడలి శతసహస్ర కోటి తరంగాలి పొంగుతుంటే నీరు చల్లగా సాగి తన సుదీర్ఘ బాహుశ్రేణితో భూకన్యను వెచ్చగా కౌగలి ఆమె మోవి చుంబించగా ఆకాశం నేల గాలి నీరు అన్నీ కలిసి ఒక మహాద్భుత వర్ణ చిత్రం, నిశ్శబ్ద శబ్ద కావ్యం, అతిలోక మాధుర్య గానం, గానభరితమానం అయి అక్కడ అతడు ఆమె ఇద్దరు కారు, వారు ఒక్కరి. ఆ ఒక్కరు ఏరి అణువంతమైనా లేదు నీడ, అంతటా ఉన్నది వెన్నెలి, ఉన్నదంతా వెలుగు. పూర్ణమదం పూర్ణమిదం విశాల సృష్టి గాని నిండు పూర్ణిమ. భారతి 1978 మేలు ఈ ప్రచురితం. రేపటితో ఈ వాకాటి పాండురంగారావు గారి కథలు 21వ భాగంతో మనం పూర్తి చేస్తాం.